Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చికెన్ ప్రియుల కోసం KFC chicken చేయబోతున్నా అండి. కరకరలాడుతూ భలే ఉంటుందిలేండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. అంత కరకరలాడుతూ చాలా సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు హాఫ్ కిలో లెగ్ పీసెస్ తీసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. మనం స్పైసీ ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే మరి కాస్త కారం అనేది యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. మిరియాల పొడి యాడ్ చేయటం వల్ల మనకి స్పైసీతో పాటు ముక్క అనేది నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు వేసిన మసాలా మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా లోపల వరకు మనకి మసాలా వెళ్ళే విధంగా ముక్కలని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మరో బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ తీసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. మనకి ఎగ్ సోన్ అనేది KFCకి మంచిగా ఉంటుందండి. మనకి కోటింగ్ ఇవ్వటానికి చాలా బాగుంటుంది, కరకరలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మరో ప్లేట్ తీసుకొని అందులోకి కొద్దిగా మైదాపిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలండి. రెండు ఈక్వల్గా తీసుకోకూడదండి. కార్న్ఫ్లోర్ అనేది కాస్త తగ్గించి తీసుకోవాలండి. మైదానే కాస్త ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. కార్న్ఫ్లోర్ని మైదా పిండిని కలిపి పక్కన పెట్టుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కని ఎగ్ సొనలో డిప్ చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పౌడర్లో కూడా ఇదే విధంగా మొత్తం అంటుకునే విధంగా చూసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట ఫుడ్ తింటే ఆరోగ్యం కూడా పాడవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా పొడి మొత్తం కాస్త ఇట్లా చిలకరించుకున్నామంటే ఎక్స్ట్రా పొడి అనేది కింద రాలిపోతుందండి. ఇప్పుడు మొత్తం ముక్కలని ఇదే ప్రాసెస్లో చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా తీసి విడివిడిగా వేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని మనం వేపుకున్నామంటే లోపల వరకు మంచిగా కుక్ అవుతుందండి. చూడండి, ఒక పక్క మంచిగా కాలిపోయిందండి. ఇప్పుడు రెండో పక్కకి టర్న్ చేసుకోవాలండి. మెల్లగా ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు మంచిగా కుక్ అవుతుందండి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి.
కొంచెం ఓపికతో చేసుకున్నామంటే ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఇష్టపడిన విధంగా చేసి పెట్టచ్చండి. చూడండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేగిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా వేగిందండి మనకి. ఇప్పుడు చికెన్ ముక్క అనేది తీసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. KFC chicken వద్దనే వాళ్ళు ఎవరండి? చక్కగా ఈ విధంగా చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళు లొట్టలేసుకుంటూ తింటారండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లా వేపుకున్నామండి. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.